Nara Chandrababu Naidu గారు అసెంబ్లీలోకి వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. ఇక్కడ ప్రజా తీర్పు గెలిచింది, ప్రజాస్వామ్యానికి నిలువెత్తు నిదర్శనంలా చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడికి అసెంబ్లీలోకి వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. చాలా ఉత్కంఠ భరితంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఫస్ట్ పవన్ కళ్యాణ్కు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కరచలనం చేసుకున్నారు. జాతీయ గీతంతో ప్రారంభిద్దాము. అందరూ నిజం గెలిచింది అనే నినాదంతో మరి ఫ్లెక్సీలు పట్టుకొని నిలబడినటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాము. అదేవిధంగా చాలా రకాలైన ఇక్కడ సాంప్రదాయాల ప్రకారం జాతీయ గీతాన్ని ప్రారంభిద్దాం. మరి ఈ జాతీయ గీతంలో అందరూ మరి ఇప్పుడే అసెంబ్లీ స్పీకర్ కూడా వచ్చారు. వాళ్ళకు మరి వందనం అంజలి ఘటించారు. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, హింద హిమాచల యమునా గంగా ఉత్కల జలగితరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశుష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళనాయక జయ హే. సల్యూట్. అందరికీ నమస్కారం. కూర్చోండి. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. మొదటి సమావేశాలు అందరూ చూడండి.
Powers conferred by Clause 1 of Article 180 of the Constitution of India, the Governor of Andhra Pradesh appointed Sri Gorantla Buchaiah Chowdary, being a member of the Andhra Pradesh Legislative Assembly, to perform the duties of the Speaker of the Andhra Pradesh Legislative Assembly.
He is authorized under Article 188 of the Constitution of India to administer the oath or affirmation to the members of the Andhra Pradesh Legislative Assembly until a member of the said Legislative Assembly is chosen to be the Speaker under Article 178 of the Constitution.
లేదు. అందరికీ నమస్కారం. సాధారణ ఎన్నికల అనంతరం ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 16వ శాసనసభ తొలి సమావేశానికి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. భారత రాజ్యాంగంలోని 108వ పరిచ్ఛేదాన్ని అనుసరించి గౌరవనీయ సభ్యులు తమ స్థానాలను స్వీకరించే ముందు ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేయాలి. దానితో పాటు శాసనసభ నియమాల్లోని 5A నియమం కింద మరొక ప్రమాణాన్ని చేసిన పిమ్మట సభ్యుల పట్టికలో సంతకం చేయవలసి ఉంటుంది. ప్రధాన కార్యదర్శి ముందుగా గౌరవనీయ ముఖ్యమంత్రి, అటు పిమ్మట మంత్రుల పేర్లను, పిమ్మట అక్షరక్రమంలో మహిళా సభ్యుల పేర్లను, అటు తర్వాత అక్షరక్రమంలో ఇతర సభ్యుల పేర్లను ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేయుటకు పిలుస్తారు. సభ్యుని పేరుని పిలవగానే ఆ సభ్యుడు లేదా సభ్యురాలు తాను కూర్చున్న చోటు నుంచి ప్రధాన కార్యదర్శి టేబుల్ కుడివైపునకు వెళ్ళి అక్కడ ఎన్నిక ధృవపత్రాన్ని సమర్పించాలి. అప్పుడు సభ్యునికి ప్రమాణం లేదా ప్రతిజ్ఞా పత్ర ప్రతిని అందజేస్తారు. సభాపతి స్థానానికి ఎదురుగా నిలబడి సభ్యులు ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేసి సభాపతికి అభివాదం చేయాలి. అటు పిమ్మట సభ్యుడు లేక సభ్యురాలు సభాపతి కుర్చీ వెనుక నుండి ప్రధాన కార్యదర్శి టేబుల్ రెండో వైపుకు వెళ్ళి అక్కడ ఉన్న సభ్యుల పట్టికలో సంతకం చేసి తన స్థానంలో కూర్చోవాలి. ప్రస్తుతానికి సభ్యులకు స్థానాలను కేటాయించడం జరగలేదు. అందువల్ల సభ్యులు వారికి లభ్యమైన ఏ స్థానంలోనైనా ఆసీనులు కావచ్చు. సభాపతి ఎన్నిక తరువాత ఆయన గౌరవ సభ్యులు ఆసీనులు కావాల్సిన క్రమాన్ని నిర్ణయిస్తారు. శాసన మండలి సచివాలయం మొదటి అంతస్తులోని రూము నంబర్ 236 నందు నిర్దిష్ట నమూనా పత్రాలు అందుబాటులో ఉన్నాయి. సభ్యులకు CFMS portal ద్వారా వారి చెల్లింపులను, క్లెయిములను ప్రాసెస్ చేయుటకు వీలుగా పైన పొందుపరిచిన కమిటీ హాల్లో అధికారులను కలిసి పత్రాలను పూరించవలసిందిగా సభ్యులందరినీ కోరటమవుతున్నది. గౌరవ సభ్యులందరికీ శాసనసభ ఆవరణలోని సభ్యుల లాంజ్లో ఈరోజు లంచ్ ఏర్పాటు చేయడమైనది. మీడియా ప్రతినిధులకు ఎప్పటిలాగే మీడియా పాయింట్ వద్ద లంచ్ ఏర్పాటు చేయడమైనది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 16వ శాసనసభకు సభాపతిని ఎన్నుకునేందుకు గవర్నర్ గారు 22వ తేదీ జూన్ 24 శనివారం ఉదయం 11 గంటలకు సమయం నిర్దేశించారు. సభాపతి ఎన్నికలకు సంబంధించిన నామనిర్దేశ పత్రములు, మిగతా వివరములు సభ్యులకు అందజేయటం అవుతుంది. పూర్తి చేసిన నామనిర్దేశ పత్రాలు ఈరోజు అనగా 21 జూన్ 24 శుక్రవారం సాయంత్రం 5 గంటల లోపు శాసన మండలి ప్రధాన కార్యదర్శికి అందజేయవలసి ఉంటుంది. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి సభ్యుల పేర్లను ప్రమాణ స్వీకారం చేయటకు పిలుస్తారు.
Shri Nara Chandrababu Naidu.
Nara Chandrababu Naidu అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri Konidela Pawan Kalyan.
Konidela Pawan Kalyan అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shrimati Anitha Vangalapudi.
Anitha Vangalapudi అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలినైన అనితా వంగలపూడి అనే నేను సభ నియమావళికి కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri Atchannaidu Kinjarapu.
Kinjarapu అచ్చెన్నాయుడనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కింజరాపు అచ్చెన్నాయుడనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని,
వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri Bharat TG.
TG Bharat అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపిస్తానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని మరి ఈయన ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఆంధ్రప్రదేశ్లో శాసనసభలో మళ్ళీ తెలుగుదేశం పార్టీలా కొలువుదీరడం చాలా ఆనందదాయకంగా కనిపిస్తుంది. తర్వాత ఇంకొక మంత్రి గారు వెళ్ళి కరచలనం చేసి ఆయన అభివాదాలు స్వీకరిస్తున్నారు. అసెంబ్లీలో ఎక్కడ చూసినా పసుపు జెండాలే కనిపిస్తున్నాయి తెలుగుదేశం పార్టీ వారు. మరి జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు శ్రీ వెంకట దుర్గేష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల సమగ్రతను కాపాడుతానని, వినయ విధేయతలతో ఉంటానని, ఏ పక్షపాతానికి కానీ గురికానని ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి.
ఈ విధంగా జగన్ కూడా వచ్చారు, అందరికీ అభివాదం చేస్తున్నారు. అయినా ఆ చిరునవ్వులో ఎక్కడో కొంత మనకు కనిపిస్తుంది ఓడిపోయాననే ధోరణి. అసెంబ్లీలో ఒకప్పుడు ఎలా ఉండే వ్యక్తి ఇప్పుడు అంటారు కదా మన పెద్దలు, సమయం ఎప్పుడు ఒకేలా ఉండదు, అప్పుడప్పుడు మారిపోతుంటూ ఉందని. జగన్ గారు వచ్చారు, ఈయనకు స్వాగతం చెప్పారు. మరి 11 సీట్లకే పరిమితమైన జగన్ గారు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల సమగ్రత, విశ్వసనీయత కలిగి ఉంటానని నా దృష్టికి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను పులివెందుల నియోజకవర్గం నుండి రాగద్వేషాలు కానీ పక్షపాతం కానీ చూపించనని దైవసాక్షిగా మరి ప్రమాణం చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఆయన మాటలు కూడా ఒక 2 నిమిషాలు వినడానికి అవకాశం.
శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
ఈ విధంగా మనకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో తన ప్రసంగాన్ని వినిపించారు. అందరికీ అభివాదం చేస్తూ వెళ్ళిపోయారు. జనసేన పార్టీ అధినేత.
I, Aditi Vijayalakshmi Gajapathiraju Pusapati, have been elected a member of the Legislative Assembly, do swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution.